Hi everyone, welcome to R K Properties. ఇప్పుడు మీ ముందుకు జిహెచ్ఎంసీ అప్రూవ్తో ఉన్న G plus one brand new independent house సేల్కి తీసుకురావడం జరిగింది. టెక్ మహీంద్రా సాఫ్ట్వేర్ కంపెనీకి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మన ఇప్పుడు Frount Road వచ్చేసి మనకు twenty five feet C C road చూస్తున్నామండి. మనకు Mallareddy medical college and Mallareddy hospital, Mallareddy engineering కాలేజ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ లొకేటెడ్ ఉందండి. మనకు వన్ వన్ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, Car Parking ఏరియా చూస్తున్నారండి. మనకు నూట పదిహేడు గజాల్లో కొత్త అందమైన ఇల్లు అమ్మకానికి ఉందండి. G plus one new construction అండి. West Facing Property అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మనకు రెండు కార్లు పెద్ద పెట్టుకునేంత పెద్దగా మన Car Parking ఇవ్వడం జరిగిందండి. మనకు Frount Road వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ సీసీ ఉండడం జరిగిందండి. మనకి plot size వచ్చేసి thirty two into thirty three అండి. రోడ్ సైజ్ థర్టీ టూ, లోపల థర్టీ త్రీ సైజ్ ఉంటుందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. మనకు Pooja Room కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. హాల్ అండ్ కిచెన్ సపరేట్గా ఇవ్వడం జరిగిందండి. మనకు hundred percent Vastu construction అండి. మన car parking and individual bore and Manjeera water available ఉందండి. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇందులో మనం full false ceiling with L E D lights provide చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి master bedroom with attached washroom ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మన car parking, individual bore and Manjeera water available ఉందండి. బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు two thousand one hundred S F T వరకు ఉంటుందండి. ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ మొత్తం మనకు విత్ కార్ పార్కింగ్తో సహా మనకు full false ceiling with L E D lights provide చేయడం జరిగిందండి. బిల్డింగ్ మొత్తం త్రీ బిహెచ్కే ప్రాపర్టీ అండి. త్రీ బిహెచ్కే హౌస్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవ్ లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ జీ ప్లస్ వన్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ లేవండి. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ నాలాలు కానీ లేవండి. క్లియర్ టైటిల్, మంచి Bank Loan కూడా వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్కి మొత్తం మనకు ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు Bank Loan వస్తుందండి. Ready to move అండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Bahadurpally ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. Main road Bahadurpally hundred feet రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ హౌస్ మనకు దగ్గరలో international schools and super market, vegetable market and shopping malls, colleges, banks, A T M just దగ్గరలో ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వన్ బిహెచ్కే మనకు full false ceiling with Pooja room కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విత్ Car Parking ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టూ బిహెచ్కే అండి. మనకు full false ceiling with L E D lights provide చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో మనము వాష్ ఏరియా చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు పెద్ద hall and dining area, open kitchen provide చేయడం జరిగిందండి. మనకు Bahadurpally సరౌండింగ్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ గురించి చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మనకు full false ceiling with L E D lights provide చేయడం జరిగిందండి.
మనకు ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు వన్ క్రోర్ ట్వెల్వ్ ల్యాక్స్ అండి, కోటి పన్నెండు లక్షలు అండి. లైట్ negotiable ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు పెద్ద హాలు అండ్ డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది ఈ హౌస్కి మొత్తం, చాలా వెంటిలేషన్ చూస్తున్నారు కదా వీడియోలో. ఈ హౌస్ నుండి Kphbకి Jntuకి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ నుండి ప్రాపర్టీ నుండి Hi-Tech సిటీకి జస్ట్ పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చూసిన మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఈ హౌస్ దగ్గరలో పెద్ద పెద్ద టెన్ ఫ్లోర్స్ మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కూడా ఉండడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మంచి విశాలమైన ఇల్లు అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి మనకు కోటి పన్నెండు లక్షలు అండి, వన్ క్రోర్ ట్వెల్వ్ ల్యాక్స్ అండి. ప్రైస్ లైట్ negotiable ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.